నెల్లూరు నగరంలోని 51వ డివిజన్ కపాడిపాలెం ప్రాంతంలో నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎండి ఖలీల్ అహ్మద్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఖలీల్ అహ్మద్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలు, ఎమ్మెల్యే అనిల్ కుమార్ చేసిన అభివృద్ధితో వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి గడప గడపకు పర్యటిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న నేపథ్యంలో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారన్నారు. ప్రజలందరికీ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, ఎవరికి ఏం అవసరం వచ్చినా ముందుండి పరిష్కరిస్తానన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలపరిచి ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి ఆశీర్వదించాలని ఆయన ప్రజల్ని వేడుకున్నారు.
ఎప్పుడు అందుబాటులో ఉంటాం. ఒక అవకాశం వచ్చింది, ఓకే ఓకేనా, అవకాశం వచ్చింది. మళ్ళీ జగనన్న సీఎం కావాలా మీరందరూ. ఈరోజు 51 డివిజన్లో గడప గడప పర్యటన చేస్తున్నాం. ఇక్కడ మనకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే జగన్ అన్న చేసిన పథకాలు, అలాగే అనిల్ అన్న చేసిన అభివృద్ధి రెండుతో మేము ముందుకు పోతున్నాం. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఇంట్లో ఆశీర్వదిస్తున్నారు. తప్పకుండా జగనన్నని మళ్ళా సీఎం చేసుకుంటామని, అలాగే నెల్లూరు సిటీ నుంచి మంచి మెజార్టీతో గెలుస్తున్నాం. ఎందుకంటే జగనన్న చేసిన పథకాలు, అలాగే మన నెల్లూరు సిటీ ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి రెండు మనకు ఒక ప్రధాన అజెండాగా మేము ముందుకు దూసుకుపోతున్నాం. ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తున్నారు. తప్పకుండా 10,000 పై మెజార్టీతో గెలిచి మేము అసెంబ్లీకి పోయి నెల్లూరులో ఏ సమస్య ఉన్నా తప్పకుండా నెల్లూరు ఇదిని మేము నిలబెడతాం. అక్కడ తప్పకుండా అసెంబ్లీలో నెల్లూరులో ఏ సమస్య ఉన్నా దాని గురించి మాట్లాడి ఏం పని ఉన్నా మేము నెల్లూరు సిటీలో తప్పకుండా ఏ వీధిలో ఏ గల్లీలో ప్రతి ఒక్క రోజు మేము తిరుగుతా, ఇలాగే ఏ సమస్య ఉన్నా ముందుకు పోతా వాళ్ళ సమస్య తీర్చుకుంటూ ముందుకు పోతున్నాం. అలాగే ఎప్పుడైనా మీకు అందుబాటులో ఉంటాను. నేను ఒక సామాన్యుని, ప్రతి ఒక్కరు నన్ను ఆశీర్వదిస్తున్నారు. ఒక సామాన్యులాగా ముందు ఉండేది కోటేశ్వరులు, వాళ్ళకి ఎప్పుడు కలవలేరు, వాళ్ళకి తెలుసు. వాళ్ళతో ఈరోజు 2 నెలల నుంచి తిరుగుతున్నారు అంతే తప్ప వాళ్ళతో కలవాలంటే మళ్ళా ఏ గేట్ దగ్గర పోవాలో ఎక్కడ పోవాలో తెలీదు. నేను ఒక సామాన్యుని, ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటా. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా మీకు అందుబాటులో ఉంటా, నేనే వస్తా. మీరు అందరూ ఆశీర్వదించండి. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే జగనన్న చేసిన పథకాలు మళ్ళీ కంటిన్యూ అవ్వాలంటే మళ్ళీ జగనన్నే సీఎం రావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. అత్యధిక మెజార్టీతో నెల్లూరు సిటీ నుంచి మేము గెలబోతున్నాం. తప్పకుండా అసెంబ్లీలో నెల్లూరు వాణిని వినిపిస్తాం.